దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తు యేసునందు సోదరి సోదరులారా, కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు పేరిట శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని మహాకృపను బట్టి మరలా ఈ దినము ఆయనతో ఉండే కృపాధన్యత ప్రభువు మనకు అనుగ్రహించాడు. ఈ దినమున దేవుని వాక్యమైన బైబిల్ నుండి మనము అనుదిన ధ్యానములో భాగంగా 23వ కీర్తన మొదటి వచనం, 23వ కీర్తన మొదటి వచనము, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. మరోసారి, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడవైన దేవా, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తోత్రములు, కృతజ్ఞత స్తుతులు చెల్లించుకుంటున్నాం. సర్వాధికారి, సర్వోన్నతుడా, మా పరిపాలకుడా, మా పోషకుడా, వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఈ దినము ఈ సమయమందు నీ సన్నిధి మాకిచ్చారు, అందును బట్టి స్తోత్రం. కూడి వచ్చిన వారిని దీవించండి. వాక్యం చదువుకున్నాం, దీవించి ఆశీర్వదించండి. మీరు మాతో మాట్లాడుమని మాటలాడనయ్యున్న యేసుక్రీస్తు నామంలో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. 23వ కీర్తన మొదటి వచనాన్ని మనం చదివినాం. ఈ మొదటి వచనములో మొదటిగా యెహోవా నా కాపరి అనేటువంటి మాట మనము ధ్యానం చేశాం. రెండవదిగా నాకు లేమి కలుగదు, నాకు లేమి కలగదు అనే ఆ మాటను పట్టుకొని రెండు విషయాలు మనము చెప్పుకున్నాం. ఒకటవదిగా నా జీవితంలో దేవుని ఉద్దేశాన్ని నెరవేర్చడానికి అవసరమైనది ఏది నాకు కొదవగా లేదు అని అన్నాడు. దీన్ని మనం గత దినమున ధ్యానము చేసినాం. ఈ దినము రెండవదిగా నా ఎడల ఆయన ప్రేమను, ఆయన శ్రద్ధను నేను నమ్ముతున్నాను గనుక నా వ్యక్తిగత శ్రమలలో కూడా ఆయన నాకు మంచి కాపరి. నా జీవితానికి ఆయన చేసిన ఏర్పాటు శ్రద్ధలలో నేను సంతృప్తి కలిగి ఉంటాను. నేను సంతృప్తి కలిగి ఉంటాను అన్నాడు. శ్రమల్లో, ఇబ్బందుల్లో, కష్టాల్లో, వ్యాధి బాధల్లో, అనారోగ్యములో, ఆరోగ్యములో కూడా కాను నేను సంతృప్తి కలిగి ఉంటాను, నెమ్మదిగా ఉంటాను అని అంటున్నాడు. ఎందుకు ఇలాగన్నాడు అంటే బైబిల్లో మనం చూస్తాము చూడండి, యోహాను సువార్త 10వ అధ్యాయము 11వ వచనం. యోహాను సువార్త 10వ అధ్యాయము 11వ వచనములో వ్రాయబడిన మాట చదవాలి.
నేను గొర్రెలకు మంచి కాపరిని.
నేను గొర్రెలకు మంచి కాపరిని,
మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణం
మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టును. చాలు. యోహాను సువార్త 10వ అధ్యాయము 11వ వచనాన్ని మనము చదువుకున్నాం. నేను గొర్రెలకు మంచి కాపరిని అని అన్నాడు. మంచి కాపరిని అన్నాడు. నేను మంచి కాపరిని అని ఆయన వాగ్దానము చేయబడిన మంచి కాపరిగా యేసు తనను అభివర్ణించుకున్నాడు. నేను మంచి కాపరిని అన్నాడు. మంచి కాపరికి ఆపోజిట్గా చెడ్డ కాపరి గుడక ఉన్నాడు. చెడ్డ కాపరి అనగా అతడు జీతగాడై ఉండవచ్చు. ఆయన చెప్పినాడు, జీతగాడు జీతగాడే, యజమాని యజమాని. అందుకే ఆయన వాగ్దానం చేశాడు, నేను మంచి కాపరిని అని. ఈ మంచి కాపరి ఎవరంటే ప్రభు అయిన యేసుక్రీస్తు. యేసుక్రీస్తు ఆయన మంచి కాపరి. ఎలాగ మంచి కాపరి?
అని మనము ఆలోచన చేస్తే, యెషయా గ్రంథం 40వ అధ్యాయము 11వ వచనం, యెషయా గ్రంథం 40వ అధ్యాయము 11వ వచనం మనం చూస్తే, గొర్రెల కాపరి వలె ఆయన తన మందను మేపును, తన బాహువుతో గొర్రె పిల్లలను కూర్చి రొమ్మున ఆనించుకొని మోయును, పాలిచ్చు వాటిని ఆయన మెల్లగా నడిపించును అని రాయబడింది. ప్రియమైన వార్లరా, ఈ వచనం మనకు అర్థం కావాలంటే పదవచనం కూడా చదవాలి. పదవచనం కూడా చదివితే, ఇదిగో తన బాహువే తన పక్షమున ఏలుచుండగా ప్రభువగు యెహోవా తానే శక్తి సంపన్నుడై వచ్చును. ఆయన ఇచ్చు బహుమానము ఆయన యొద్ద ఉన్నది, ఆయన చేయు ప్రతి కార్యము ఆయనకు ముందుగా నడుచును అని ఉంది. దేవుని వాక్యమును మనం పరిశీలన చేయగా, తన బాహువే తన పక్షముగా ఏలుచుండగా, తన బాహువే తన పక్షముగా ఏలుచు ఉండగా ప్రభువు యెహోవా తానే శక్తి సంపన్నుడై వచ్చునన్న మాట ఉంది. ప్రభువైగు యెహోవా తానే శక్తి సంపన్నుడై వచ్చును. శక్తి సంపన్నుడై వచ్చుట అంటే సృష్టింపబడిన ప్రతి వస్తువు దుర్బలమైనది, బలహీనమైనది, చివరికి అంతమయ్యేది అన్న మాట ఉంది. సృష్టింపబడిన ప్రతి వస్తువు కూడా అది ఏనాటికైనా పాడైపోతూ ఉంది, అది ఏనాటికైనా పగిలిపోతూ ఉంది, పనికి రాకుండా పోతుంది. కాబట్టి ఆయన వాక్యం మాత్రమే నిత్యము నిలుస్తుంది. ఆయన మాత్రమే నిత్యం నిలిచేవాడు, నిత్యము నిలిచేవాడు ఆయన మాత్రమే. ఆయన వాక్యం మాత్రమే నిత్యము నిలుస్తుంది. నిత్యము నిలిచేటువంటి ఆయన మీద మనము ఆధారపడి జీవించు వారమై ఉండాలి. ఆయన మీద ఆధారపడి జీవించు వారమై ఉండాలి. ఆయనే మన విమోచకుడు, ఆయనే మన ప్రభువై ఉన్నాడు. ఇక 11వ వచనం చూస్తే, గొర్రెల కాపరి వలె ఆయన తన మందను మేపును. గొర్రెల కాపరి ఏ విధంగా తన మందను మేపుతాడో అదే విధంగా ఇశ్రాయేలు ప్రజలనైతేనేమి, నేటి క్రైస్తవులనైతేనేమి ఆయన మేపుతూ ఉన్నాడు. తినుటకు ఆహారం, త్రాగుటకు నీరు, ధరించుటకు వస్త్రాలు ఆయనే మనకు అనుగ్రహిస్తున్నాడు. ఇవన్నీ మీకు కావాలని మీ పరలోకపు తండ్రికి తెలియను అని వాక్యం చెబుతున్నట్టుగా ఆయన మందను మేపినట్లుగా మేపుతూ ఉన్నాడు, అంటే పోషిస్తూ ఉన్నాడు. కాపరికి తెలుసు కదా ఎక్కడ ఏ గడ్డి ఉంటుందో, కాపరికి తెలుసు ఎక్కడ మేపాలనో వాళ్ళను, ఎక్కడ మేపాలనో గొర్రెలను, ఎక్కడ నీళ్లుంటాయో అక్కడికి. మందను మేపేవాడు మంద యొక్క బాగోగులు చూసుకుంటాడు. మంచి పదార్థములతో ఆయన మేపేవాడు, పోషించేవాడు అనేది మనకు అర్థమవచ్చు. కాబట్టి ఇక తన బాహువుతో గొర్రె పిల్లను కూర్చి రొమ్మున ఆనించుకొని మోయును అనే మాట ఉంది. మోయును, మోసేవాడు ఎట్లా? తన బాహువుతో, తన బాహుబలముతో గొర్రె పిల్లలను కూర్చి రొమ్మున ఆనించుకొని మోయును. గొర్రె పిల్లలు మోసేవాడు. మనం చెప్పుకున్నాం, గొర్రె పిల్లలు వడిగా నడవలేవు. గొర్రె పిల్లలను గొర్రెల కాపరి మోస్తాడు. అవి నడిచేంత వరకు కూడా ఆయనే మోస్తాడు. రొమ్మున ఆనించుకుంటాడు, భుజాల మీద వేసుకుంటాడు, చేతుల్లో పట్టుకుంటాడు. ఆయన మోసేవాడు, మోసేవాడు అనే మాట ఉంది. ఒక గొర్రెను కాపాడడానికి దాన్ని తన రొమ్ముకు ఆనించుకొని మోయటానికి తన చేతులతో ప్రత్యేకంగా ఎత్తుకున్నట్లు ఒక కాపరిగా ఇక్కడ దేవుని వర్ణన ఉంది అనే మాట మనకు కనిపిస్తుంది. ఒక కాపరిగా తాను మన పట్ల శ్రద్ధ చూపిస్తున్నట్టుగా దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. అదే మనం చదువుకున్నాం మత్తయి సువార్త 6:24 నుంచి 33 వరకు గత ప్రసంగంలో మనం చదువుకున్నాం, చెప్పుకున్నాం కూడా.
అదే కోణంలో మనం చూస్తే, ఆలోచన చేస్తే వాక్యం ఇలా చెబుతుంది, దేవుడు సర్వశక్తిమంతుడైనప్పటికీ జనులు ఆయన ముందు త్రాసు మీద ధూళి వంటి వారైనప్పటికీ ఆయన తన స్వంత ప్రజల పట్ల మాత్రము శక్తి గలవాడై ఉన్నాడు. శ్రద్ధ చూపిస్తూ ఉన్నాడు, ప్రేమ చూపిస్తూ ఉన్నాడు, ఆదుకొని ఆదరిస్తూ ఉన్నాడు. ఇక పాలిచ్చు వాటిని ఆయన మెల్లగా నడిపించును. పాలిచ్చు వాటిని మెల్లగా నడిపించేవాడు, వడిగా నడిపించేవాడు కాదు, మెల్లగా నడిపించేవాడు. ఎంత శ్రద్ధ దేవుడు మన మీద చూపినాడో దాన్ని మనము అర్థం చేసుకోవాలి. ఎంత ప్రేమ మన మీద చూపుతున్నాడో అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకోకుండా అపార్థం చేసుకుంటూ నాకేం చేసినాడు, నాకేం పెట్టినాడు, అవునా? మీ అవిధేయత వలన, మీ బుద్ధిహీనత వలన, మీరు మాట విననందువల్ల మీకు ఇబ్బంది, కష్టము, నష్టాలు, రోగాలు, బాధలు కలుగుతూ ఉంటాయి. అది గ్రహించకుండా నాకేం పెట్టాడు, నాకేం చేసినాడు అని మనం అంటూ ఉంటాం. ఆయన రక్షించువాడు, కాపాడువాడు, పోషించువాడు, సంరక్షించువాడు, మోసేవాడు, మెల్లగా నడిపించబడని ఈ వచనం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. బైబిల్లో ఆలోచన చేస్తే యెహెజ్కేలు గ్రంథం 34వ అధ్యాయము 23వ వచనం, యెహెజ్కేలు గ్రంథం 34వ అధ్యాయము 23వ వచనం చూడండి. దేవుని వాక్యం చెబుతున్న మాట, వాటిని మోయుటకై నేను నా సేవకుడైన దావీదును వాటి మీద కాపరిగా నియమించెదను, అతడు వాటికి కాపరిగా ఉండి మేపును అని వాక్యం చెబుతూ ఉంది. వాటిని మేపడానికి దావీదును దేవుడు కాపరిగా నియమించాడు. తన గొర్రెలను కాయడానికి, తన గొర్రెలను ఇశ్రాయేలును కాపు కాయడానికి, వాటిని మేపడానికి దావీదును నియమించాడంట. ఎందుకు నియమించినాడు ఆయన అంటే 21, 22 చూడగా, మీరు భుజముతోనూ ప్రక్కతోనూ త్రోసి కొమ్ములతో రోగము గల వాటినటిని పొడిచి చెదరగొట్టెదరు. నా గొర్రెలు ఇక దోపుడు కాకుండా గొర్రెలకును గొర్రెలకును మధ్య తీర్పు తీర్చి నేను వాటిని రక్షించెదను అన్నాడు. ఎలా రక్షిస్తాడు ఆయన అంటే, వాటిని మేపుటకై నేను నా సేవకుడైన దావీదును వాటి మీద కాపరిగా నియమించదను. దావీదును కాపరిగా నియమించినాడంటే దానికి అర్థం ఏమిటంటే, తన తండ్రి గొర్రెలు మేపుతూ ఉండగా కొదమ సింహము ఎలుగుబంటి వచ్చి గొర్రె పిల్లను పట్టుకొని వెళ్తూ ఉండగా పోతే పోన్లే అనుకున్నవాడు కాదు. వాటిని తరిమి, వాటిని కొట్టి, వాటి నోటి నుంచి గొర్రె పిల్లను విడిపించి వాటిని చంపినట్టుగా దేవుని వాక్యం చెబుతుంది. కాబట్టి దావీదు గొర్రెలకు మంచి కాపరి, మన ప్రభు అయిన యేసుక్రీస్తు గొర్రెలకు మంచి కాపరి. కాబట్టి తన గొర్రెలైన ఇశ్రాయేలు మీద దావీదును రాజుగా ఏర్పాటు చేశాడు, కాపరిగా ఏర్పాటు చేశాడు, మేపేవానిగా ఏర్పాటు చేశాడు. అందుకోసమే అతడు వాటికి కాపరిగా ఉండి మేపాడు. దాదాపుగా 40 సంవత్సరాలు మేపినాడు. యుద్ధము చేశాడు వారి పక్షాన, వారికి రాజు పరిపాలించినాడు. మేపుట అనే మాట ఇందులో మనకు కనిపిస్తూ ఉంది. 24 వచనం, యెహోవానైన నేను వారికి దేవుడనై ఉంటాను, నా సేవకుడైన దావీదు వారి మధ్య అధిపతిగా ఉండును, యెహోవానైన నేను మాట ఇచ్చి ఉన్నాను అన్నాడు. నేను దేవుణ్ణి, దావీదు కాపరి. నేను దేవుణ్ణి, దావీదు కాపరి. నేను దేవుడనై ఉందును అన్నాడు. దావీదేమో అధిపతిగా ఉన్నాడు. దావీదును దేవుడు అధిపతిగా నియమించినాడు. ఆయన మాటిచ్చాడు. మాట తప్పని దేవుడు, మాట తప్పని దేవుడు. ఇదే యెహెజ్కేలు గ్రంథంలో చూడండి, 37:24, 37వ అధ్యాయం 24 వచనంలో,
సేవకుడైన దావీదు
నా సేవకుడైన దావీదు వారికి రాజవును, వారికందరికీ కాపరి ఒక్కడే ఉండును, వారు నా విధులను అనుసరింతురు, నా కట్టడలను గైకొని అనుసరింతురు అన్నాడు.
వారికి రాజు, వారికి అందరికీ కాపరి, వారు నా విధులను నా కట్టడలను గైకొని అనుసరించి.
నా సేవకుడైన దావీదు వారికి రాజవును. వారికి అందరికీ కాపరి ఒక్కడే. 12 గోత్రాలకు కాపరి ఒక్కడే, ఆయనే దావీదు. రాజు ఆయనే, కాపరి ఆయనే. దేవుడే నియమించినాడు, దేవుడే నియమించినాడు. ఆయన నియామకం ఎంతో గొప్పది. యాకోబు సంతానాన్ని ఆయన కాపాడినాడు. వారి పిల్లలను, వారి పిల్లల పిల్లలను అక్కడ నిత్యము నివసిస్తారు. నా సేవకుడైన దావీదు ఎల్లకాలం వారికి అధిపతిగా ఉంటాడు. నిత్యము నివసించేటువంటి వారి యొద్ద దావీదు ఎల్లకాలము కాపరిగా ఉంటాడన్నాడు అన్నమాట. ఎల్లకాలము కాపరిగా అంటే దాదాపుగా 40 ఏళ్ళు కాపరిగా ఉన్నాడు. ఒకవేళ దేవుడు ఇప్పటికీ తన సంతానంలోంచి వచ్చినటువంటి వారిని కూడా కాపరిగానే ఏర్పాటు చేసినాడు. ఇక చివరకు మాట చూద్దాం చూడండి, బైబిల్లో జ్ఞాపకం చేసుకుంటే ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయం, ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయము 11, 12, 13 వచనాలు.
నాకు కొదువ కలిగినందున
నాకు కొదవ కలిగినందున నేను ఇలాగూ చెప్పుటలేదు, నేనే స్థితిలో ఉన్నాను ఆ స్థితిలోనే సంతృప్తి కలిగి ఉండుట నేర్చుకొని ఉన్నాను.
నేను ఇలాగ చెప్పలేదు. నేనే స్థితిలో ఉన్నాను, ఆ స్థితిలో సంతృప్తి దీన స్థితిలో ఉన్న సంపన్న స్థితిలో ఉన్న
దీనస్థితిలో ఉండ నెరుగుదును, సంపన్న స్థితిలో ఉండ ఎరుగుదును.
ప్రతి విషయంలోనూ అన్ని
ప్రతి విషయములోను అన్ని కార్యములలోను కడుపు నిండి ఉండుటకును, ఆకలి కొని ఉండుటకును, సమృద్ధి కలిగి ఉండుటకును, లేమిలో ఉండుటకును నేర్చుకొని ఉన్నాను.
కడుపు నిండి ఆకలి కొని సమృద్ధి కలిగి లేమిలో ఉండుటకు నేర్చుకుని ఉన్నాను. నన్ను బలపరచువాని యందే నేను సమస్తము
నన్ను బలపరచువాని యందే నేను సమస్తము చేయగలను అని అపొస్తలుడైన పౌలు చెప్తూ ఉన్నాడు.
చేయగలను.
ఇంతవరకు మనము యేసుక్రీస్తు గురించి, దావీదు గురించి చెప్పుకున్నాము. ఇప్పుడు పౌలు భక్తుడు చెప్తున్న మాట మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. నాకు కొదవ కలిగి ఉన్నందున నేను ఇలాగూ చెప్పటలేదు అన్నాడు. ఏమిటి అంటే వచనం 10, నన్ను గూర్చి మీరిన్నాళ్లకు మరలా యోచన చేయసాగి తిరిగి ప్రభునందు మిక్కిలి సంతోషించి తిని. ఆ విషయంలో మీరు యోచన చేసి ఉంటిరి కానీ తగిన సమయము దొరకకపోయెను అంటూ నాకు కొదవ కలిగి ఉన్నందున ఇలా చెప్పటం లేదు. నేను ఏ స్థితిలో ఉన్నాను ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండుట నేర్చుకున్నాను అన్నాడు.
ప్రతి దేవుని దాసుడుగా ఏం చేయాలి? నేర్చుకోవాలా. సంపన్న స్థితిలో ఉండేది నేర్చుకోవాలా, లేమిలో ఉండేది ఉడక నేర్చుకోవాలా. అలాగ నేను నేర్చుకున్నాను చెప్పాడు పౌలు. నేను నేర్చుకున్నాను. దీనస్థితిలో ఉండా ఎరుగుదును, సంపన్న స్థితిలో ఉండుట ఎరుగుదును. ప్రతి విషయములో అన్ని కార్యములలోనూ కడుపు నిండి ఉండుటకును, ఆకలిగొని ఉండుటకును, సమృద్ధి కలిగి ఉండుటకును, లేమిలో ఉండుటకును నేర్చుకొని ఉన్నాను. నేర్చుకొని ఉన్నాను. ఉన్నా లేకున్నా, తిన్నా తినకపోయినా నేర్చుకున్నాడంట. హెచ్చించువాడు ఆయనే, తగ్గించువాడు ఆయనే, పోషించువాడు ఆయనే, ఆకలితో ఉంచేవాడు కూడా ఆయనే. అయితే నేర్చుకోవాలా, నేర్చుకోవాలా అంటే ఇట్లా అన్నాడు, నన్ను బలపరచువాని యందు నేను సమస్తము చేయగలను. అంతే. ఆయన బలపరుస్తాడు, నేను చేస్తా. నేను ఆయన సొత్తు కాబట్టి ఆయన తన సొత్తును ఎన్నటికీ ఆకలి కొననీయడు. కాబట్టి ఆయన బలపరుస్తున్నాడు. దీనస్థితిలో బలపరిచాడు, సంపన్న స్థితిలో బలపరిచాడు, కడుపు నిండా భోజనం పెట్టాడు, కొన్నాళ్ళు ఆకలి దెప్పులతో కూడా ఉంచాడు, సమృద్ధి అనుగ్రహించాడు, లేమి కూడా ఉంది. అన్ని విషయాల్లో ఆయనే తనకు తోడై ఉండి కాపాడుకుంటూ వచ్చినట్టుగా దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఎన్నో సందర్భాలు మనం చూస్తాం కదా. ఆయన రాశాడు కొరింథీ పత్రికలో, ఆయన స్థితిగతులన్నీ రాసినాడు. ఎప్పుడే స్థితిలో ఎట్టున్నాడు అన్నీ రాశాడు. సముద్రములో, సొంత జనుల వల్ల, ఇరుగు పొరుగు వారి వల్ల, అన్నీ సమస్తాన్ని ఆయన రాసినట్టుగా దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. కాబట్టి చివరిగా నన్ను బలపరచు అనేది నేను సమస్తం చేయగలను. విశ్వాసుల నుండి క్రీస్తు ఆశించే కార్యాలను వారు ఆయన శక్తి ద్వారా, కృప ద్వారా చేయగలరు అని దీనికి అర్థంగా చూస్తాం. చేయగలుగుతారు అంతే. అలా కాకుండా నిరాశతో, నిస్పృహతో మనం ఎప్పుడు కూడా ఉండకూడదు.
నేను ఏమై ఉన్నానో ఆయన తెలుసు, అంతే. నా సంగతి ఆయన ఎరుగు. అందుకోసమే దావీదు అన్నాడు, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. అంతే, నాకు లేమి కలగదు, అన్ని చూసుకునేవాడు ఆయనే అని చెప్పి ధైర్యంగా ఉన్నట్టుగా దేవుని వాక్యం చెబుతూ ఉంది. దావీదుకు మాత్రమే కాదు, కూడి వచ్చిన మనకందరికి కూడా ఆయనే కాపరి. ఆయన మనకు లేమీ కలగకుండా కాపాడేవాడు. సంగతి గ్రహిద్దాం. ప్రాణం పెట్టినాడు, సమస్తం ఎందుకు ఇయ్యడు మనకు? అవునా? ఆయన మీద విశ్వాసం ఉంచి అడవుల్లో అయినా, అరణ్యాల్లోనైనా, ముళ్ళ తుప్పల్లో అయినా, గచ్చ పొదల్లో అయినా, లోయల్లో, మిట్టలో, ఎక్కడైనా కానీ ఆయన వెంట మనం వెళ్తే ఆయన మనకు తోడై ఉంటాడు, కాపాడుతాడు. అట్టి కృపాదేవుడు మనకు సమృద్ధిగా అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల తండ్రి, మీ వందనాలు, స్తోత్రం, స్తుతులు చెల్లించుకుంటున్నాం. మీరు అందించిన ఈ లేఖన సత్యాలను బట్టి స్తుతులు చెల్లిస్తున్నాం. దీవించండి, ఆశీర్వదించండి. మీరే అందరిని బలపరిచి స్థిరపరిచి కాపాడుమని మీకు అప్పగించుకుంటాం. యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఎప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.